హాయ్ అండి, welcome to Hanshitha's all in one channel. ఈరోజైతే మీకు ఈ వీడియోలో చాలా మంచి టిప్ చెప్పబోతున్నానండి. అది ఏంటంటే మనకి హెయిర్ ఫాల్ తగ్గడం కోసమండి. ఇప్పుడు అందరికీ చాలా హెయిర్ ఫాల్ బాగా అవుతుంది. చిన్న ఏజ్ నుంచే మనకి హెయిర్ ఫాల్ స్టార్ట్ అయిపోతుందండి. అందుకోసమే నేను హెయిర్ ఫాల్ తగ్గడానికి ఈ వీడియోలో చాలా మంచి టిప్ చెప్పబోతున్నాను. అది ఏంటంటే చాలా సింపుల్ అండి. మనకి ఫ్లాక్స్ సీడ్స్ ఉంటాయి కదండి, ఫ్లాక్స్ సీడ్స్తో నేను రెమెడీ చెప్పబోతున్నాను. మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి అందరికీ. ఇది చిన్న ఏజ్ నుంచి ఎవరికైనా యూజ్ చేసుకోవచ్చండి. 12 ఇయర్స్ ఏజ్ నుంచి ఎవరైనా యూజ్ చేసుకోవచ్చండి. బాగా పనిచేస్తుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. దీనికోసం మనం ఏం చేయాలి అంటే ఫ్లాక్స్ సీడ్స్ ఉంటాయి కదండి, అవిసె గింజలు. అవిసె గింజలు అనేవి మనకి ఎక్కడైనా సూపర్ బజార్లో ఈజీగా దొరుకుతాయండి. అవి తెచ్చుకోవాలి. అవి మనం తీసుకోవాలండి. అవి 3 టేబుల్ స్పూన్స్ తీసుకోవాలండి. 3 టేబుల్ స్పూన్స్ అవిసె గింజలు తీసుకొని ఒక పెద్ద బౌల్లోకి వేసుకోండి. స్టీల్ బౌల్లోకి వేసుకోండి. మనం యూజ్ చేయకూడదు కదండి, ఇది మెయిన్ అల్యూమినియం అలాంటివి యూజ్ చేయకపోవడమే మంచిది కాబట్టి స్టీల్ బౌల్ అని అంటున్నాను. కొంచెం పెద్ద స్టీల్ బౌల్లోకి తీసుకోండి. అందులోకి ఒక 1.5 కప్పు వాటర్ యాడ్ చేయండి. 1.5 కప్పు వాటర్ యాడ్ చేసి స్లోగా మనం స్లో మీద పెట్టి సిమ్ మీద పెట్టి ఒక 10 మినిట్స్ బాయిల్ చేసుకోవాలండి. అవి బాగా ఉడుకుతాయి. అవి ఉడికిన తర్వాత మనకి జెల్ లాగా ఫామ్ అవుతుంది పైన. ఆ జెల్ని మనం వేరు చేసుకోవాలండి. ఒక ఏంటి అంటే స్ట్రైనర్తో కాకుండా ఒక క్లాత్ తీసుకొని, ఒక పల్చటి క్లాత్ తీసుకొని దానిలోకి ఇవి ట్రాన్స్ఫర్ చేసి తీసుకోండి. అలా మనకి జెల్ బాగా త్వరగా వస్తుందండి. స్ట్రైనర్తో కంటే మీకు ఇలా స్మాల్ పల్చటి క్లాత్ తోటి అయితే బాగా వస్తుందండి. జెల్ అనేది బాగా వస్తుంది. అలా తీసుకోవాలండి. అది నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇదే అండి. అది అంతా మీకు చూపించడం టైం టేకింగ్ ప్రాసెస్, వీడియోలు అంతే అయిపోతుందని చూపించట్లేదండి. అందుకే నేను డైరెక్ట్గా రెడీ చేసుకొని తీసుకున్నాను. అండ్ దీనిలోకి ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, ఇది మనం అన్నం వార్చుకోవాలండి. అన్నం వార్చుకున్న తర్వాత గంజి వస్తుంది కదా, ఆ గంజిని యూస్ చేయాలండి. ఇది చాలా మంచిదండి, హెయిర్ గ్రోత్కి చాలా బాగా పనిచేస్తుంది గంజి. హెయిర్ ఫాల్ కూడా తగ్గిస్తుందండి. ఇది కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇది ఎలా అంటే మనం ఒక 2.5 టేబుల్ స్పూన్స్ మాత్రం యాడ్ చేసుకోవాలండి. 2.5 అయితే సరిపోతుంది. చూడండి, యాడ్ చేస్తున్నాను.
ఇదిగోండి యాడ్ చేస్తున్నా. యాడ్ చేసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది జెల్ అనేది ఫస్ట్ మనం ఎలా తీసుకోవాలి అంటే వేడిగా ఉన్నప్పుడు తీసుకోకూడదండి, కొంచెం చల్లారనివ్వాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకోవాలండి. జెల్ ప్రిపేర్ చేసుకోవడానికి, అదే జెల్ మనం గింజల నుండి వేరు చేయడానికి మనం మెయిన్ ఇది మాత్రం మర్చిపోకూడదండి. బాగా చల్లారిపోనివ్వకూడదు ఆ గింజల్ని. మనం ఏదైతే బాయిల్ చేసుకున్నామో అది బాగా చల్లారిపోనివ్వకూడదండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం క్లాత్లోకి వేసుకొని ఇలాగా జెల్ రెడీ చేసుకోవాలి. అలా రెడీ చేసుకున్నాక ఆ జెల్ కూడా కొంచెం చల్లారిపోయాకండి, చల్లగా అయిపోవాలండి. ఆ జెల్ అనేది కొంచెం చల్లారిపోవాలి, ఎందుకంటే మనం గోరువెచ్చగా ఉన్నప్పుడే జెల్ ప్రిపేర్ చేసుకున్నాం కదా. అది బౌల్లోకి ఇలా వేసేసుకున్నాక చల్లారిన తర్వాతే మనం గంజి వేసుకోవాలండి. గంజి 2.5 spoons వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్నాక అప్పుడు దీనిని మనం స్కాల్ప్కి అప్లై చేసుకోవాలండి. మన హెయిర్ స్కాల్ప్కి బాగా అప్లై చేసుకోవాలి. అది కూడా మనం ముందు రోజు హెడ్ బాత్ చేసి అలా ఉండాలండి. ముందు రోజు హెడ్ బాత్ చేసి తర్వాత రోజు ఇలా ఈ ప్రాసెస్ చేస్తే మనకి బాగుంటుందండి, రిజల్ట్ బాగుంటుంది. ఆయిలీ హెయిర్ కంటే ఇదైతే బాగుంటుందండి. ఎందుకంటే ఆయిలీ హెయిర్ మీద అప్లై చేస్తే మళ్ళీ దానికి షాంపూ అలా యూస్ చేయాలండి. షాంపూ అంత మంచిది కాదు. ఓకే, అందుకోసమే ముందుగా మనం హెడ్ బాత్ చేసి ఉండాలండి. హెడ్ బాత్ చేసి తర్వాత రోజు ఇలా ఈ హెయిర్ నార్మల్ వాష్ చేసిన హెయిర్ మీద ఇది మనం అప్లై చేసుకోవాలండి. స్కాల్ప్కి బాగా అప్లై చేసుకోవాలి. ముందుగా స్కాల్ప్కి అప్లై చేసుకున్నాక మనం హెయిర్కి కూడా అప్లై చేసుకోవచ్చండి. హెయిర్ కింద వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అలా అప్లై చేసుకోవడం వల్ల మన హెయిర్ ఉంటుంది కండి, హెయిర్ స్మూత్గా అవుతుంది, హెయిర్ టెక్స్చర్ అనేది స్మూత్గా అవుతుంది. ఇలా అప్లై చేసుకొని కుదుళ్ళకి కూడా బాగా అప్లై చేసుకొని అండ్ హెయిర్కి కూడా బాగా అప్లై చేసుకున్నాక మీరు అట్లీస్ట్ 1.5 అవర్ అయినా ఉండాలండి. అలా ఉన్న తర్వాత అప్పుడు హెయిర్ వాష్ చేసుకోవాలండి. హెయిర్ వాష్ అనేది కూడా లైట్ హీట్ వాటర్తో చేయాలండి. ఎక్కువ హీట్ ఉండొద్దు అసలు. హీట్ వాటర్ అసలు యూజ్ చేయకూడదండి. బాగా లైట్ హీట్ వాటర్తో. అసలు హెయిర్ వాష్ అనేది చల్ల వాటర్తో అయితే ఇంకా మంచిదండి. కాకపోతే ఇప్పుడు కొంచెం క్లైమేట్ కూల్గా ఉంటుంది కదా రైనీ సీజన్ రావడంతో, అందుకోసం బాగా లైట్గా హీట్గా ఉన్న వాటర్ని చూస్ చేసుకోండి. అలా ఆ వాటర్తో మనం హెయిర్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. షాంపూ కూడా ఏం అవసరం లేదండి, షాంపూ కూడా పెట్టుకోకూడదు. అలా ఓన్లీ హెయిర్ వాష్ చేసుకుంటే ఆ తర్వాత మీరు ఒక టవల్తో తుడిచేసుకున్న తర్వాత అప్పుడు మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది, బాగుంటుందండి. హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. ఇలా వీక్లీ 2 టైమ్స్ చేయాలండి తప్పకుండా. వీక్లీ 2 టైమ్స్ చేయడం వల్ల మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఇది చాలా సింపుల్ కదండి. Only flaxseeds gel and గంజి మాత్రమే, ఇంకేమీ అవసరం లేదు. ఈ 2 ఇంగ్రీడియంట్స్తోనే మనం చక్కగా హెయిర్ ఫాల్ని తగ్గించుకోవచ్చు. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, ఇదేనండి ఈరోజు వీడియో. ఇది మీకు అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. అండ్ ఇది అసలు మానకుండా చేయండి. ఒక 2 మంత్స్కి మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. హెయిర్ ఫాల్ అనేది బాగా తగ్గుతుంది అండ్ హెయిర్ కూడా స్మూత్గా అవుతుందండి. చాలా బాగుంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఓకేనండి, ఇదేనండి ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.